దుబాయ్ లో పాకిస్తాన్ దేశస్తుడి చేతిలో దారుణ హత్యకు గురైన శ్రీనివాస్ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా ఆదుకుంటామని ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. మృతుడి స్వగ్రామం జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దమ్మన్నపేటలో మాజీ ఎమ్మెల్సీ ఎన్ఆర్ఐ సలహాదారు జీవన్ రెడ్డితో కలిసి వారి కుటుంబ సభ్యులను బుధవారం సాయంత్రం పరామర్శించారు. జీవనోపాధి కోసం దుబాయ్ వెళ్లిన తెలంగాణ వాసులు పాకిస్తాన్ వ్యక్తి చేతిలో దారుణ హత్యకు గురవడం బాధాకరమన్నారు. దాడి చేసిన వారిని దుబాయ్ ప్రభుత్వం కఠినంగా శిక్షించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. శ్రీనివాస్ మృతదేహాన్ని వీలైనంత తొందరగా స్వగ్రామానికి తీసుకువచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎంబసీ దృష్టికి తీసుకెళ్తామన్నారు. శ్రీనివాస్ కుమారుడు చందుకు అవుట్ సోర్సింగ్ ద్వారా ఉద్యోగం ఇప్పిస్తానని, వారి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తానని హామీ ఇచ్చారు. తక్షణ సహాయం 10,000 రూపాయలు అందజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ పాకిస్తాన్ అంటేనే ఉగ్రవాదానికి ప్రతీకగా భావిస్తారు. తల్లి కడుపు కోత చూస్తుంటే బాధ కలిగిస్తుంది అన్నారు. ఈ దురదృష్టకర సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. హత్యకు కారణమైన దోషులెవరైనా కఠినంగా శిక్ష పడేలా ఎంబసీ ద్వారా చర్యలు తీసుకోవడంతో పాటు ఆ కుటుంబానికి అండగా ఉండాల్సిన అవసరం ఉందని, ఇలాంటి సంఘటనలను పునరావృతం కాకుండా భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వారి వెంట పీసీసీ సభ్యులు దినేష్, మండల కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారు.
మండలం దమ్మన్నపేట గ్రామానికి సంబంధించిన స్వర్గీయ సర్గం శ్రీనివాస్ జరిగిన సంఘటన అత్యంత బాధాకరం. ఏదైతే అక్కడ దుబాయ్లో పనిచేస్తున్నటువంటి సందర్భం లోపల ఇరువారి మార్గం మధ్య ఘర్షణ జరిగింది. వారు దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో స్వర్గం శ్రీనివాస్ చనిపోయిన విషయాన్ని బంధువులు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా ఈ కుటుంబానికి అండగా ఉంటుంది. పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, నేను కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, ప్రభుత్వం కానీ బయటి దేశానికి జీవనోపాధి కోసం వెళ్తున్నటువంటి కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉండే విధంగా ఈ జరిగిన సంఘటన విషయం లోపల తక్షణమే ఎంబసీతో సంబంధించిన అధికారులతో మాట్లాడి స్వర్గం శ్రీనివాస్ యొక్క డెడ్ బాడీని తొందరగా తీసుకొచ్చి ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి ప్రభుత్వ పరంగా 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఏదైతే గల్ఫ్ దేశాలకు చనిపోయినటువంటి జీవనోపాధి పోసిన కుటుంబాలకు అండగా ఉండే విధంగా ప్రభుత్వం తక్షణం 5 లక్షలు ఇచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, వారి కుమారుడు డిగ్రీ వరకు చదువుకున్నాడంట.
ఆ డిగ్రీ చదువుకున్న తమ్ముడికి జిల్లా కలెక్టర్తో మాట్లాడి అవుట్సోర్సింగ్ పరంగా జీవనోపాధి ఇప్పించే విధంగా నా ప్రయత్నం 100% నేను ఆ కుటుంబానికి నేను నా శాసనసభ్యుడిగా అవుట్సోర్సింగ్ విషయంలో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను విషయాన్ని మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఆ ఇల్లు కూడా చాలా పురాతనంగా ఉంది. ఇందిరమ్మ ఇల్లులో తక్షణమే ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ ఇచ్చి దగ్గరుండి నేనే ఈ గ్రామానికి సంబంధించినటువంటి అందరం కలిసి ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేసి ఇందిరమ్మ ఇల్లు కూడా ఆ కుటుంబాన్ని కట్టియడం జరుగుతుందని కూడా మనవి చేసుకుంటూ, ఏదేమైనా కూడా జరిగిన సంఘటన మీద తీవ్రమైన విచారణ వ్యక్తం చేస్తూ, పక్కన ఉన్నటువంటి దేశం పాకిస్తాన్ దేశంకి సంబంధించినటువంటి ఆ వర్గానికి చెందిన వాళ్ళు చేసినటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది. సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ టీవీ ఛానల్ ద్వారా చూడడం జరిగింది. మరి ఏదేమైనా కూడా మేము ఒకటే మనవి చేయదలుచుకున్నాం. ఈ సంఘటన మీద రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా కుటుంబానికి అండగా ఉండే విధంగా జరిగిన సంఘటన మీద కేంద్ర ప్రభుత్వానికి, ఎంబసీకి కూడా ప్రభుత్వం ద్వారా ఉత్తరం రాసి ఆ జరిగిన సంఘటన ఏది, దేనివల్ల జరిగింది, దాని కారకులు ఎవరు, తక్షణమే కఠినమైన చర్యలు ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం ఆ దుబాయ్ దేశంలో ఉన్నటువంటి అక్కడ నిబంధనలకు అనుగుణంగా కూడా చర్యలు తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒత్తిడి తీసుకొచ్చే విధంగా మా వంతు బాధ్యత శాసనసభ్యుడిగా నిర్వహిస్తున్న విషయాన్ని కూడా మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేస్తున్నాం.
స్థానికంగా ఉపాధి పొందలేక ఒక నేత కార్మికుడు స్వర్గం శ్రీనివాస్ గత దశాబ్ద కాలంకెళ్ళి గల్ఫ్లో ఉపాధి పొందుతూ తన భార్య, పిల్లలు, ఓల్డ్ ఏజ్ మదర్ సాదుకుంటున్నటువంటి నేత కార్మికుడు ఏదైతుందో ఇలా పాకిస్తాన్ జాతీయులు ఒక హింసాయుతకంగా, ఇక్కడ వాస్తవంగా పాకిస్తాన్ అంటేనే ఒక విధమైనటువంటి ఒక ఉగ్రవాదానికి మరి ప్రతిరూపంగా భావిస్తారు. ఇవాళ వాళ్ళు శైలి నిజం చూస్తుంటే ఆ ముసలి తల్లి బాధ, ఆక్రోశం చూస్తుంటే ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నాం అని చెప్పంటారు. ఏదేమైనా ఈ దురదృష్టకరమైన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ, తీవ్రంగా పరిగణిస్తూ, దోషులు ఎవరైనా వారికి కఠినాతి కఠినమైనటువంటి శిక్ష పడే విధంగా వీళ్ళు మన ఇండియన్ ఎంబసీతో ఏదైతుందో తగు చర్యలు చేపట్టడంతో పాటుగా ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కూడా ప్రధానమని చెప్పంటున్నాం. ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్లో ఏ పరిస్థితిలో ఎవరు చనిపోయినా కానీ ఆ కుటుంబానికి అండగా నిలబడాలనే ఒక తలంపుతోని మరి ఈ మధ్య 5 లక్షల రూపాయల పారితోషికం కల్పించే విధంగా ఉత్తర్వులు జారీ చేసిన విషయం మనకు తెలిసిందే. ఆ 5 లక్షల రూపాయల పారితోషికంతో పాటుగా ఇది ప్రత్యేకంగా జరిగిన సంఘటన కాబట్టి నిరుపేద కుటుంబానికి అండగా నిలబడాలని ఇప్పుడే ఎమ్మెల్యే గారు పేర్కొన్నట్టు ఇందిరమ్మ ఇవాళ ఈ గృహ నిర్మాణ పథకంలో భాగంగా వారు ఇల్లు మంజూరు చేయడమే కానీ, పిల్లోడికి ఏదైతుందో శ్రీనివాస్ కొడుకు అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పించడమే కానీ, ఉపాధి కల్పించడమే కానీ, ఇవన్నీ కూడా బాధ్యత పాటించడం జరుగుతుంది. తక్షణమే ఏదైతుందో ఇవాళ ఆ శవాన్ని కూడా, ఎందుకంటే ఈ శవం ఇల్లు చేరుకుంటేనే కానీ తదుపరి మరి జరిగే ప్రక్రియ అనేది ముందుకు పోతుంది. వెను వెంటనే ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇక్కడ మన ఉన్నటువంటి ఒక విదేశాంగ శాఖకు ఏదైతే ప్రత్యుత్తరాలు చేయడం జరుగుతుందో, వినోద్ గారి కూడా రావాల్సి ఉంది. వారు నిర్మల్ పోవడం జరిగింది. వారు నిర్మల్ సోన్లో కూడా వీరితో పాటు శ్రీనివాస్తో పాటు ఇంకోరు కూడా అక్కడ దుర్మరణాన్ని పాల్పడడం జరిగింది. ఇప్పుడు తక్షణమే ప్రకటించేట ఆర్థిక సహాయమే కానీ, ఇల్లు నిర్మాణమే కానీ, ఆ పిల్లోడికి ఉపాధే కానీ, అన్నింటికన్నా ముఖ్యం ఇటువంటి ఒక సంఘటన పునరావృతం కాకుండా ఆ దోషులకు కఠినమైన శిక్ష పడడం అనేది ప్రధానమని చెప్పంటారు. ఇలా భారత ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇవాళ ఈ గల్ఫ్లో జరిగిన ఇటువంటి ఒక సంఘటన బాధ్యులైన పాకిస్తాన్ జాతీయులే కానీ ఎవరే కానీ చెప్పంటున్నా, సాధారణ పాకిస్తాన్ జాతీయులు అంటేనే వారు ఒక హింసకు ప్రతిరూపకంగా మనం భావిస్తామని చెప్పంటాం, కనబడుతుంటారని చెప్పంటాం. ఇది ఒక సంఘటన పునరావృతం కాకుండా ఉండడానికి కొరకు మరి భారత ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పని కూడా డిమాండ్ చేస్తాం.